సంక్రాంతి పండుగ వస్తే చాలు కొత్త బట్టలు కట్టుకొని ఇండ్లన్నీ ముద్దుగా అలికి పూసుకుంటారు ఊళ్ళల్లా. అక్క చెల్లెళ్ళు పొద్దు పొద్దుగానే లేచి ఇంటి ముంగట పసుపు నీళ్ళతోని అలుకులు జల్లి ముగ్గులు వరుస్తుంటారు, గొబ్బెమ్మలు పెట్టి ఆడి పాడతారు. అంత మంచిగానే ఉన్నది కానీ సంక్రాంతి పండుగ పోయి నెల అవుతుంటే గీ పిల్ల ఇప్పుడు ముచ్చట ఎందుకు చెప్తుంది అని అనుకుంటుర్రా? గీ ముచ్చట చూడుర్రి, ఎందుకు చెప్తున్నానో మీకే తెలుస్తుంది.
గొబ్బియ్యలో సంక్రాంతి పండగొచ్చి గొబ్బియ్యలో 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 సంక్రాంతి పండగొచ్చి గొబ్బియ్యలో.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో సంక్రాంతి పండుగ వచ్చే గొబ్బియ్యలో అనుకుంటా గిడ పాటలు పాడుకుంటా ఆటలు ఆడుతున్నారు అమ్మలక్కలు. అక్క పాట పాడుతుంటే తాతిమ్మోళ్ళంతా సప్పట్లు కొట్టుకుంటా ఉయ్యాలొంగి వంత పాడుతున్నారు. ఏ ఊకో నెలల కింద అయిపోయిన సంక్రాంతి పండుగ ముచ్చట్ని ఇప్పుడు చెప్తున్నావు ఎంత బాగా అని నా మీద గరం కాకూరి. ఇది మన కాడ కాదు, లండన్లా. అవు లండన్లో గోదావరిలో సంక్రాంతి అని కార్యం పెట్టుకుని సంక్రాంతి పండుగను మస్తు సంబరంగా చేసుకున్నారు అక్కడ ఉండేటి మనోళ్ళు. అగో చూడు ఎంత సంబరంగా ఉన్నారో, ఆటలు ఆడుతున్నారు, పాటలు పాడుతున్నారు, పాటలకు స్టెప్పులు వేస్తున్నారు. అక్క చెల్లెళ్ళంతా పట్టు చీరలు కట్టుకొని ముగ్గులు వేసిర్రు, గొబ్బెమ్మలు పెట్టిర్రు, బుడ్డ పొల్లగాళ్ళను కూసబెట్టి భోగి పండ్లు పోసిర్రు. ఇగో ఇట్ట సంక్రాంతి పండుగను మస్తు సంబరంగా చేసుకున్నారు. మొత్తం 1300 మంది దానికొచ్చిర్రట ఈ సంబరాలకు. ఇప్పుడు ఒక్క పాలేం కాదు, లండన్ల గోదావరిలో సంక్రాంతి సంబరాలు పతేడైతే అట. అక్కడ అయ్యేటి సంబరాలకే కాదు, గోదావరిలో రుసులకు, ఆచారాలకు, వాళ్ళు చూపెట్టేటి పాయిరాలకు కూడా బగ్గ పేరుందట. అక్కడ ముగ్గులేసుడు, గొబ్బెమ్మలు పెట్టుడు, హరిదాసుల ఆటలు పాటలు స్టెప్పులు లండన్ పబ్లిక్ ను అయస్కాంతం లెక్కనే ఆకట్టుకుంటున్నాయట. అంతేకాదు అరిటాకుల బంతులు పెట్టిర్రట. అన్నవరం ప్రసాదం, పనసపొట్టు పులావు, కొబ్బరి అన్నం, మామిడికాయ పనసగింజల కూర, పొన్నగంటి పప్పు, వంకాయ పకోడి, ములక్కాయ జీడిపప్పు కుర్మా, సల్ల పులుసు, ఉసిరికాయ చారు, ఆనక్కాయ పచ్చడ, గారెలు, పెరుగన్నం, కోడి కూర, మటన్ కూర, రొయ్యల ఇగురు. ఇగో ఇట్టా తీరు తీరు వంటలు చేసి పెట్టిర్రట. మంచి ముచ్చటే కదా. మన తెలుగు వాళ్ళ పండగ అంట సంక్రాంతి పండుగను బయట దేశాలలో కూడా చేస్తున్నారంటే చెప్పుకోదగ్గ ముచ్చటే కదా. ఏదన్నా కానీ ఏది కానీ మన ఆచారాలను, మన రుచులను, మన ఆనందాలను, మన సంబరాలను, మన సాంప్రదాయాలను బయట దేశాలలో కూడా పట్టుకపోయిల్లంటే తారీఫ్ చేయాల్సిందే పోండ్రి గీళ్ళను.